శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై 22 శనివారం దినఫలాన్ని పరిశీలిస్తే చవితి తిథి ఉదయం 9:26 వరకు ఉంది. తర్వాత పంచమి తిథి వచ్చింది. పుబ్బా నక్షత్రం సాయంకాలం 4:58 వరకు ఉంది. ఆ తర్వాత ఉత్తరా నక్షత్రం వచ్చింది. శనివారం పుబ్బా నక్షత్రంతో కలిసి వస్తే లంబయోగం ఉంటుంది. ఈ లంబయోగం కష్ట నష్టాలను కలిగింపజేస్తుంది. అంటే 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళితే లంబయోగం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలా జరగకుండా ఉండాలంటే అల్లం ముక్క ఆవు నెయ్యిలో ముంచి ఆ అల్లం ముక్క నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళాలి. అప్పుడు లంబయోగం ఉన్నప్పటికీ ఇబ్బందులు ఉండవు. అలాగే సాయంకాలం 4:58 తర్వాత ఉత్తరా నక్షత్రం వచ్చింది. శనివారం ఉత్తరా నక్షత్రంతో కలిసి వస్తే ఉత్పాత యోగం ఉంటుంది. ఇది ధన నష్టాన్ని కలిగిస్తుంది. అంటే సాయంకాలం 4:58 వరకు లంబయోగం వల్ల పనుల్లో ఆటంకాలు, సాయంకాలం 4:58 తర్వాత ఉత్పాత యోగం వల్ల ధనపరంగా ఇబ్బందులు. ఇవన్నీ పోవాలంటే రెండు యోగాలు వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి, లంబయోగం ఉత్పాత యోగం రెండు ఇబ్బందులు కలిగిస్తున్నాయి కాబట్టి అవన్నీ పోవాలంటే అల్లం ముక్క నోట్లో వేసుకుని వెళ్ళాలి. ఆవు నెయ్యిలో ముంచిన అల్లం ముక్క నోట్లో వేసుకుని వెళ్తే ఈ రెండు యోగాలు ఎలాంటి వ్యతిరేక ఫలితాలు ఇవ్వవు, అనుకూల ఫలితాలనే కలిగింపజేస్తాయి. ఇంకా మీకు వీలైతే నువ్వులతో చేసిన ఐటమ్స్ ఏవైనా ఎవరికైనా పంచిపెట్టి వెళ్ళండి. అప్పుడు మీరు ఊహించిన దానికంటే రెట్టింపు లాభం కలుగుతుంది. అదేవిధంగా రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శనివారానికి అధిపతి అయిన శని కుంభంలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి 12 రాశుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అలాగే పుబ్బా నక్షత్రానికి అధిపతి అయిన శుక్రుడు మాత్రం రవి ఇంట్లో సింహంలో ఉన్నాడు కాబట్టి భార్యాభర్తలు జాగ్రత్తగా మాట్లాడుకోకపోతే గొడవలు అయ్యే సూచనలు ఉన్నాయి. అలాగే ఉత్తరా నక్షత్రానికి అధిపతి అయిన రవి కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో ఉన్నాడు. రవి బలం బాగుంది. ఉద్యోగపరంగా పై అధికారులతో ముఖ్యమైన చర్చలు చేసి సక్సెస్ సాధించవచ్చు. పొలిటికల్గా ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. తండ్రి వైపు నుంచి ఆస్తిపాస్తుల కోసం చేసే ప్రయత్నాలకు కూడా రవి బలం ఈరోజు ఫేవరబుల్గా ఉంది. తండ్రి వైపు బంధువులతో కూడా ప్రయోజనాలు చేకూరే యోగం కనిపిస్తోంది. అలాగే రవి బలం బాగుంది కాబట్టి అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టడానికి చేసే ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. పుబ్బా నక్షత్రం సాయంకాలం 4:58 వరకు ఉంది.
ఈ పుబ్బా నక్షత్రం ఉన్న టైంలో మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవచ్చు. అలాగే బోరింగ్ పనులకు పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. వ్యవసాయదారులు పైర్లకు పురుగు మందులు కొట్టడానికి కూడా పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. అన్నప్రాసన కార్యక్రమం చేసుకోవచ్చు. గ్రహదోషాలు పోగొట్టుకోవటానికి మొక్కలు నాటడానికి పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. జాతకంలో గ్రహాల బలం లేకపోతే ఆ గ్రహాల బలం పెంచుకోవటానికి మొక్కలు నాటడానికి పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. అనారోగ్య సమస్యలు పోగొట్టుకోవటానికి చేసే ప్రత్యేకమైన దానాలకు పుబ్బా నక్షత్రం మంచిది. శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు, శత్రువుల పనులు తిప్పి కొట్టడానికి చేసే ప్రయత్నాలకు పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే భూగర్భ నిధుల గురించి తెలుసుకోవటానికి చేసే ప్రయత్నాలకు కూడా పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. సాయంకాలం 4:58 తర్వాత ఉత్తరా నక్షత్రం వచ్చింది. ఈ ఉత్తరా నక్షత్రం ఉన్న టైంలో నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించవచ్చు. కొత్తగా ఉద్యోగంలో చేరటానికి కూడా ఉత్తరా నక్షత్రం అనుకూలిస్తుంది. అయితే సాయంకాలం 4:58 తర్వాత ఉద్యోగాలు, ఆఫీసులు క్లోజ్ అవుతాయి కాబట్టి జస్ట్ జాయినింగ్ లెటర్ రాసి జాయిన్ అవ్వటానికి ఈ ఉత్తరా నక్షత్రం సాయంకాలం 4:58 తర్వాత బలం చాలా బాగుంది. అలాగే భూములు, గృహాలకు సంబంధించిన హక్కులు పొందటానికి అనుకూలం. మీకు ఏదైనా ప్రాపర్టీ రావాల్సి ఉంటే ఆ ప్రాపర్టీకి సంబంధించి మీకు రావాల్సింది మీరు అడిగి తీసుకోవటానికి, ఆ హక్కులు పొందటానికి చేసే ప్రయత్నాలకు ఉత్తరా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే కొత్తగా బండి కానీ కారు కానీ నడపాలంటే సాయంకాలం 4:58 తర్వాత ఉత్తరా నక్షత్రం ఉంది కాబట్టి నడపవచ్చు. ఇంపార్టెంట్ జర్నీస్, ముఖ్యమైన యాత్రలు చేయటానికి ఉత్తరా నక్షత్రం అనుకూలిస్తుంది. ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి ఉత్తరా నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా ఆందోళనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. మానసికంగా అశాంతి, ఆందోళన ఉంటుంది. వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. కొన్ని విషయాల్లో ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ఏ విషయంలోనైనా సరే డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి ఖర్చు చేసుకోండి. అప్పుడు ధన నష్టం రాకుండా బయటపడచ్చు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు అనేక రూపాలలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. మిమ్మల్ని విసిగిస్తున్నటువంటి కష్టాలు, సమస్యలకు ఈరోజు ఒక చక్కటి ఉపశమనం లభించే సూచనలు ఉన్నాయి. మీ కష్టాలకు పరిష్కారాలు ఏదో ఒక రూపంలో వృషభ రాశి వాళ్ళకి ఈరోజు కనిపిస్తాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు దాయాదుల వల్ల ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. సోదర సోదరీమణుల వల్ల విశేషమైన ప్రయోజనాలు చేకూరతాయి. ప్రతి పనిలో కూడా అనుకూలత సిద్ధిస్తుంది. సోదరులతో సోదరీమణులతో ఉన్న విభేదాలు తొలగిపోయి వాళ్ళతో సఖ్యత ఏర్పడే సూచనలు ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. అలాగే ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. ధన నష్టం కనిపిస్తోంది. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కర్కాటక రాశి వాళ్ళు ఈరోజు జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు చేసే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ప్రతి పనిలో కూడా శాంతి సౌఖ్యము లభిస్తాయి. శత్రునాశనం ఏర్పడుతుంది. అంటే శత్రువులను తిప్పి కొట్టడానికి, సమూలంగా శత్రుబాధలు పోగొట్టుకోవటానికి చేసే ప్రయత్నాలు ఈరోజు సింహరాశి వాళ్ళకు అనుకూలిస్తాయి. అలాగే మంత్రసిద్ధి లభిస్తుంది. గురువుల దగ్గర తీసుకున్న మంత్రం జపించుకునే వాళ్ళకి సింహరాశి వాళ్ళకి ఈరోజు మంత్రసిద్ధి యోగం పొందే సూచనలు ఉన్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కుటుంబ సౌఖ్యం ఏర్పడుతుంది. కుటుంబంలో ఉన్న విభేదాలన్నీ సమస్య పోతాయి. కుటుంబంలో సభ్యులు ఒకే మాట మీద నిలబడతారు. కుటుంబంలో ఆనందకర వాతావరణం చోటు చేసుకుంటుంది. అలాగే శారీరక సౌఖ్యం కలుగుతుంది. శరీరపరంగా ఉన్న అనారోగ్యాలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. లేకపోతే అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. అలాగే ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కూడా తులారాశి వాళ్ళు జాగ్రత్తగా ధనం ఖర్చు చేసుకోవాలి. లేకపోతే ధనం ఎక్కువగా ఖర్చు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు దైవ దర్శనం మానసిక ప్రశాంతతను కలిగింపజేస్తుంది. దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. ఆ ప్రయాణాల వల్ల ప్రయోజనాలు పొందే సూచనలు వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు అయాచితంగా ధనం వచ్చే సూచనలు ఉన్నాయి. అంటే మీరు ఎలాంటి ప్రయత్నం చేయకుండా డబ్బు వచ్చే అవకాశం ఉంది. అది కూడా దయాదుల నుంచి వచ్చే సూచనలు ఉన్నాయి. మీ సోదర సోదరీమణుల నుంచి డబ్బులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే అనేక మార్గాల్లో డబ్బులు సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా ధనుసు రాశి వాళ్ళకి చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు కోర్టుపరమైన వ్యవహారాల్లో ఉపశమనం లభిస్తుంది. కోర్టు వ్యవహారాల్లో విజయం పొందే సూచనలు ఉన్నాయి. శత్రువులను నివారింపజేసుకోవటానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఈరోజు చాలా చక్కగా అనుకూలిస్తాయి. శత్రు బాధలకు చెక్ పెట్టడానికి చేసే అన్ని ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా అనుకూల యోగం కనిపిస్తోంది. ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగపరంగా అధికారుల మన్ననలు పొందటము, పనిచేసే చోట మీ గౌరవ మర్యాదలు పెంపొందింపజేసుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలించటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు పనిచేసే చోట వ్యాపారంలో నష్టపోయే సూచనలు ఉన్నాయి. కాబట్టి మీనరాశి వ్యాపారస్తులు ఈరోజు తస్మాత్ జాగ్రత్త. మీ కింద పనిచేసే వాళ్ళ వల్ల మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళతో జాగ్రత్తగా వ్యవహరించండి. వ్యాపారపరంగా మోసపోకుండా మీనరాశి వాళ్ళు ఈరోజు తగిన జాగ్రత్తలు తీసుకోవటం ఎంతైనా అవసరం. అలాగే 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే శనివారం కాబట్టి ఆంజనేయ స్వామికి సంబంధించిన ఒక శక్తివంతమైన మంత్రం ఉంది. ఆ మంత్రం ఏంటంటే ఓం నమః హనుమంతాయ ఆవేశయ ఆవేశయ స్వాహ. ఇది మంత్రం. ఈ మంత్రం 11 సార్లు చదువుకుని వెళితే ఆంజనేయుడి అనుగ్రహం వల్ల అద్భుతమైనటువంటి కార్యసిద్ధి లభిస్తుంది. ఓం నమః హనుమంతాయ ఆవేశయ ఆవేశయ స్వాహ. ఈ మంత్ర జపం అన్ని రకాలుగా 12 రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలను ఇస్తుంది. అలాగే శనివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోర ఉన్న సమయంలో ఇనుము వ్యాపారం, స్టీల్ సామాన్ల వ్యాపారం, మినుముల వ్యాపారం, ఇటుక కలప వ్యాపారాలు, మిషనరీ సామాగ్రి వ్యాపారాలు ప్రారంభించుకుంటే చాలా మంచిది. ఆ వ్యాపారాలన్నీ చక్కగా విజయవంతం అవుతాయి. అలాగే ఆయిల్స్ వ్యాపారం ప్రారంభించుకోవచ్చు, పాత ఇనుము వ్యాపారం స్టార్ట్ చేసుకోవచ్చు. అవన్నీ అనుకూలిస్తాయి. భూమికి సంబంధించిన వ్యవహారాలు, భూములు కొనటం అమ్మటం ఇలాంటివి కూడా శనిహోరలో చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఎవరి దగ్గరైనా పనివాళ్ళుగా చేరటానికి, మీ దగ్గర పని వాళ్ళని నియమించుకోవటానికి కూడా శనిహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.